Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియోలో ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్కి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్లోని ద్విసంఖ్యామానము, బైనరీ నంబర్ సిస్టమ్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి చాప్టర్. గతంలో అనేక పర్యాయాలు ఆర్ఆర్బి ఎగ్జామ్లలో ఈ బైనరీ నంబర్ సిస్టమ్కి సంబంధించినటువంటి చాలా ప్రశ్నలను అడిగారు. ఇది చాలా ఇంపార్టెంటు. మీరు పెన్ను నోట్బుక్ తీసుకొని నేను చెప్పే అంశాలన్నీ కూడా నోట్ చేసుకుంటూ నేర్చుకోండి. సో బైనరీ నంబర్స్ అనేటివి సో టూ నెంబర్స్ ఉంటాయి, జీరో ఒకటి, రైట్? సో ఇప్పుడు వీటికి సంబంధించినటువంటి ప్రశ్నలను ఎగ్జామ్లో ఏ విధంగా అడుగుతారో ఇక్కడ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నేర్చుకోండి, right? For example fifty six ఈ నెంబర్ని బైనరీ నెంబర్గా కన్వర్ట్ చేయాలి, రైట్? లేదా ఇక్కడ చూడండి, యాభై ఆరుని ద్విసంఖ్యామానంలోకి మార్చండి, ఈ విధంగా ప్రశ్న అడుగుతారు, రైట్? యాభై ఆరుని ద్విసంఖ్యామానంలోకి మార్చండి అని అడిగినప్పుడు ఈ ప్రాబ్లంని ఏ విధంగా సాల్వ్ చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. ఎగ్జామ్లలో ఇటువంటి ప్రశ్నలను అడుగుతూ ఉంటారు బైనరీ నంబర్స్కి సంబంధించినటువంటి చాప్టర్లో. ఫిఫ్టీ సిక్స్ని ద్విసంఖ్యామానంలోకి మార్చండి అంటే ఈ యొక్క ఫిఫ్టీ సిక్స్ని డెస్ బైనరీ నెంబర్లోకి మార్చాలి. తెలుగులో ద్విసంఖ్యామానం అంటారు, ఇంగ్లీష్లో బైనరీ నంబర్స్ అని అంటారు, రైట్? ఎగ్జామ్లలో ఈ బైనరీ నంబర్ సిస్టమ్కి సంబంధించిన ప్రశ్నలను ఈ విధంగా అడుగుతూ ఉంటారు. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్నలు ఇవి. ఎగ్జాంపుల్ కొరకు యాభై ఆరుని ద్విసంఖ్యామానంలోకి మార్చండి అంటే ఫిఫ్టీ సిక్స్ని బైనరీ సిస్టంలోకి కన్వర్ట్ చేయండి అని ప్రశ్న అడుగుతారు. ఈ విధంగా అడిగినప్పుడు ఇలా సాల్వ్ చేయాలి. సో ఫిఫ్టీ సిక్స్ని ఇలా రాయండి, రెండుతో భాగించండి. రెండుతో యాభై ఆరుని భాగించినట్లయితే రెండు ఇరవై ఎనిమిదిల యాభై ఆరు. ఓకే, కాబట్టి ఇక్కడ రెండు ఇరవై ఇరవై ఎనిమిదితో యాభై ఆరు అనేది క్యాన్సిల్ అవుతుంది కాబట్టి ఇక్కడ శేషం సున్నా వస్తుంది. కనుక సున్నాని ఈ విధంగా రాయాలి. తర్వాత ఈ ఇరవై ఎనిమిదిని మరలా రెండుతో భాగించాలి. రెండు పద్నాలుగుల ఇరవై ఎనిమిది. ఇక్కడ కూడా శేషం సున్నా వస్తుంది కనుక ఆ సున్నాని ఇక్కడ ఈ విధంగా రాయాలి. ఇప్పుడు మరలా ఈ యొక్క పద్నాలుగుని రెండుతో భాగించాలి. రెండు ఏళ్ళ పద్నాలుగు. ఇక్కడ కానీ శేషం సున్నా వస్తుంది, సున్నాని ఇక్కడ రాయాలి. అలాగే ఈ యొక్క ఏడును రెండుతో భాగించాలి. ఇక్కడ చూడండి, రెండుతో ఏడును భాగిస్తే రెండు మూళ్ళ ఆరు, ఒకటి అనేది శేషం వస్తుంది కనుక దేంతో పోతుంది? రెండు మూళ్ళ ఆరు. శేషం ఎంత ఉంది? ఒకటి. ఆ ఒకటిని ఇక్కడ రాయాలి. అలాగే ఈ యొక్క మూడును రెండుతో భాగించండి. సో రెండు ఒకట్ల రెండు. ఇక్కడ చూడండి, మూడును రెండుతో భాగించినట్లయితే రెండు ఒకట్ల రెండు, శేషం ఇక్కడ కానీ ఒకటి వస్తుంది కనుక ఇక్కడ శేషం అనేది ఒకటి. రైట్. ఈ విధంగా ఈ యొక్క ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాలి. మరి ఇప్పుడు మనం ఆన్సర్ని ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలి? ఇక్కడ చూడండి, ఈ విధంగా వచ్చినప్పుడు ఈ ఒకటిని రెండు ఇక్కడ సున్నా పెట్టి ఇక్కడ ఈ ఒకటిని ఇలా రాయాలి. ఓకే, లేదు మీరు ఇంతటితో కూడా స్టాప్ కూడా చేయవచ్చును. ఓకే, ఇక్కడ ఇప్పుడు మీరు దీనిని ఏ విధంగా రాయాలి అని అన్నప్పుడు ఇక్కడ చూడండి, సింపుల్గా ఇక్కడితో స్టాప్ చేసేయండి. రైట్, ఇక్కడ నుంచి ఇలా ఒక ఆర్డర్గా ఈ నెంబర్స్ని రాయండి. అంటే ఇక్కడ ఎంత ఉంది? ఒకటి, ఆ తర్వాత ఇక్కడ ఒకటి, తర్వాత ఇక్కడ ఒకటి, నెక్స్ట్ సున్నా, తర్వాత సున్నా, ఆ తర్వాత సున్నా. అంటే యాభై ఆరుని బైనరీ నెంబర్లకి కన్వర్ట్ చేస్తే ఒకటి ఒకటి ఒకటి, మూడు ఒకట్లు మూడు సున్నాలు, త్రీ వన్స్ త్రీ జీరోస్. అంటే యాభై ఆరు అనే నెంబర్ని బైనరీ నెంబర్లో మనం చదవాలి అంటే one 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 zero zero zero. ఇటువంటి ప్రశ్నలను ఈ యొక్క ఆర్ఆర్బి ఎగ్జామ్లలో అనేక పర్యాయాలు అడుగుతూ ఉంటారు. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్నలు. వీటి యొక్క మెథడు, ఈ యొక్క బేసిక్స్ తెలిసినట్లయితేనే ఈ ప్రాబ్లమ్స్ని మీరు సాల్వ్ చేయగలరు. చాలామంది ఈ విషయంలో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మరొక ఎగ్జాంపుల్తో వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే non math student, mathematics background లేని వారికి ఇవి కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటాయి. వారు సింపుల్గా చెప్పాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక థర్టీ ఫోర్, రైట్, థర్టీ ఫోర్ని ద్విసంఖ్యమానంలోకి మార్చండి, ముప్పై నాలుగుని బైనరీ నెంబర్లోకి మార్చండి అన్నారు. పోనీ ముప్పై ముప్పై ఐదు తీసుకుందాం, రైట్. థర్టీ ఫైవ్ని ద్విసంఖ్యమానంలోకి మార్చండి, రైట్. సో ఈ యొక్క థర్టీ ఫైవ్ని బైనరీ నెంబర్లోకి ఏ విధంగా మార్చాలో అబ్జర్వ్ చేయండి. ఇక్కడ చూడండి, ఏది ఇచ్చినా కానీ బైనరీ సిస్టంలోకి కన్వర్ట్ చేయాలంటే ముందుగా రెండుతో భాగించాలి. రెండుతో భాగించినప్పుడు ఏమవుతుంది? ఇక్కడ చూడండి, థర్టీ ఫైవ్ రెండు, సో రెండు పన్నెండుల, సో రెండుతో ముప్పై ఐదుని భాగిస్తే రెండు పదేళ్ళ ముప్పై నాలుగు. శేషం ఎంత ఉంది? ఒకటి. ఒకటి శేషం ఉంది కదా. సో దేంతో పోతుంది? Thirty seventeen. So ఇప్పుడు టూ సెవెంటీన్, టూ సెవెంటీన్ ఇలా రాయండి. శేషం ఎంత ఉంది? ఒకటి. ఆ ఒకటిని ఈ విధంగా రాయండి, రైట్. ఇప్పుడు ఈ సెవెంటీన్ని రెండుతో భాగించండి. ఓకే, సో సెవెంటీన్ రెండుతో భాగించాలంటే దేంతో పాసిబుల్ ఉంది? రెండు ఎనిమిదిల పదహారు. అయితే ఒకటి శేషం ఉంది కదూ, ఆ ఒకటిని ఇలా రాయండి. అలాగే ఈ ఎనిమిదిని రెండుతో భాగించాలి. రెండు నాలుగుల ఎనిమిది. ఇక్కడ శేషం లేదు, శేషం అనేది సున్నా. కాబట్టి ఆ సున్నాని ఈ విధంగా ఇక్కడ రాయండి. అలాగే రెండు రెండ్ల ఎంత? నాలుగు. ఇక్కడ కూడా శేషం లేదు, శేషం సున్నా. కనుక ఈ విధంగా వచ్చిన సున్నా శేషాన్ని ఇట్లా రాయండి. ఆ తర్వాత ఈ రెండును మరలా రెండుతో భాగించండి. రెండు ఒకట్ల రెండు, శేషం ఎంత? సున్నా. ఇప్పుడు ఈ బైనరీ నెంబర్లకి కన్వర్ట్ చేయాలంటే ఏం చేయాలి మనం? ఇక్కడ నుంచి ఈ విధంగా కౌంట్ చేయాలి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి, రైట్. స్టార్టింగ్ నెంబర్ ఇది. సో ఇలా స్టార్ట్ చేయాలంటే ఈ యొక్క ఒకటి, అలాగే ఈ యొక్క సున్నా, అంటే ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాల, ఒకటి, ఆ తర్వాత ఈ సున్నా, తర్వాత ఈ సున్నా, నెక్స్ట్ ఈ సున్నా, నెక్స్ట్ ఈ యొక్క ఒకటి ఒకటి, వన్ వన్ వన్. సో థర్టీ ఫైవ్ని బైనరీ నెంబర్లో కన్వర్ట్ చేస్తే ఒకటి సున్నా సున్నా ఒకటి ఒకటి. ఇది దీని యొక్క ఆన్సర్. సో ఈ విధంగా ఈ యొక్క బైనరీ సిస్టంలోకి కన్వర్ట్ చేయడం అనేది నేర్చుకోవాలి. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో బైనరీ నెంబర్ని డెసిమల్ నెంబర్లోకి ఏ విధంగా కన్వర్ట్ చేయాలి? ఇప్పటి వరకు మీరు ఎలా తెలుసుకున్నారు? ఏదైనా ఒక సంఖ్యని ఇచ్చేస్తే దానిని బైనరీ నెంబర్లోకి ఎలా కన్వర్ట్ చేయాలో తెలుసుకున్నారు. ఓకే, నెక్స్ట్ వీడియోలో ఈ విధంగా ఏదైనా కావచ్చు, ఒక బైనరీ నెంబర్ ఇచ్చేస్తే దీనిని డెసిమల్ నెంబర్లోకి ఏ విధంగా కన్వర్ట్ చేయాలి, అంటే దశాంశ మానంలోకి ఎలా ఎలా కన్వర్ట్ చేయాలో వివరిస్తాను. ఈ ప్రాబ్లమ్స్ చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎవరిక మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రెగ్యులర్గా మేము ఎడ్యుకేషనల్ వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉంటాము. అవన్నీ కూడా మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. Thank you thank you for watching this video. Thank you very much.